హల్లెలూయా. లూకా సువార్త 8 అధ్యాయము 48వ వచనంలో, కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదానివై వెళ్ళుమని ఆమెతో చెప్పెను అని అక్కడ వాక్యము స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. మరి ఆమె కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ స్పష్టంగా రాయబడి ఉన్నది, 12 సంవత్సరాల నుంచి అని. మరి తను ఎంతో బాధలతో, కష్టములతో, నష్టములతో, సమస్యలతో 12 సంవత్సరాల నుంచి మరి బాధపడినట్టుగా, పోరాటం చేసినట్టుగా చూస్తూ ఉన్నాం. చివరికి మరి దేవుని సన్నిధికి వచ్చి ఆమె విశ్వాసముతో తన వస్త్రమును తాకినందువలన, ముట్టినందువలన ఆమె స్వస్థపరచబడినట్టుగా అక్కడ వాక్యంలో చూస్తూ ఉన్నాం. మరి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఆమె విశ్వాసమే ఆమెను స్వస్థపరిచింది అని ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. మరి కొన్ని సంవత్సరాల నుంచి మన జీవితంలో కూడా ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టములు, నష్టములు, ఇరుకులు, ఇబ్బందులు, నీవు అనుకున్నది జరగకపోవడము, ఇవన్నీ జరుగుతున్నప్పటికీ కూడా నీవు దేవుని పైన విశ్వాసమును కలిగి ఉన్నావా? మరి ఈ స్త్రీ 12 సంవత్సరాల నుంచి సమస్యలను ఎదుర్కొని విశ్వాసము కలిగి దేవుని దగ్గరకు వచ్చింది. ఆమె విశ్వాసమే ఆమెను స్వస్థపరిచింది. ప్రియ సహోదరి సహోదరుడా, సమస్యలతో పోరాటం చేస్తున్నటువంటి నీవు కూడా మరి దేవుని యందు విశ్వాసము కలిగి ఉన్నావా? మరి ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. లూకా సువార్త 9:41లో ఒక మాట రాయబడి ఉన్నది. ఏమని రాయబడి ఉన్నదంటే, విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా, నేను ఎంతకాలం మీతో కూడా ఉండి మిమ్మును సహింతును. దేవుడు మాట్లాడుతున్న మాట, విశ్వాసము లేని మూర్ఖపు తరము వారలారా. మరి ఈ మాట మరి అపొస్తలుల కార్యము 12 అధ్యాయము, అపొస్తలుల కార్యము 12వ అధ్యాయం 3వ వచనం నుంచి 19వ వచనం వరకు మనం చదివితే చూసినట్టయితే, మరి పేతురు గారిని చెరసాలలో వేసినట్టుగా, మరి దూత వచ్చి తనను విడిపించినట్టుగా, మరి చెరసాలలో వేసినప్పుడు సంఘమైతే చాలామంది కూడి అతని కోసము ఎంతో ఆసక్తితో ప్రార్థన చేసినట్టుగా అక్కడ చూస్తూ ఉంటాం. దూత వచ్చి చెరసాల నుండి మరి పేతురు గారిని విడిపించినప్పటికీ, మరి సంఘమైతే ఏ చోట ప్రార్థన చేస్తూ ఉందో, ఏ ప్రాంతంలో ప్రార్థన చేస్తూ ఉన్నారో అక్కడికి పేతురు వెళ్ళినప్పటికీ ఆ ప్రార్థన చేస్తున్న స్థలంలో వారింటిలో ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు తలుపు తట్టినప్పుడు ఒక చిన్న పాప వెళ్ళి చూసి పేతురు వచ్చిందని చెప్పినప్పటికీ అత్యాసక్తితో విశ్వాసముతో ప్రార్థన చేసినటువంటి సంఘమే పేతురు వచ్చిందంటే నమ్మలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. వారు చేస్తున్న ప్రార్థన పేతురు చెరసాల నుంచి విడిపించబడాలని. వారు ఏ విధంగా చేస్తూ ఉన్నారు? అత్యాసక్తితో, ఎంతో శ్రద్ధతో, భయముతో, భక్తితో, విశ్వాసముతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. కానీ ఆ చిన్న పాప వచ్చి పేతురు వచ్చిందని చెప్తే వారు నమ్మటం లేదు, నువ్వు పిచ్చిదానివి అని అంటా ఉన్నారు. మరి నువ్వు విశ్వాసము కలిగి ఉన్నాను అని నీవు అనుకొనుచు, నువ్వు ప్రార్థన చేయుచు, వాక్య ధ్యానము చేయుచు, నీవు ఆలోచన చేసుకుని నేను విశ్వాసంలో ఉన్నానని అనుకొనుచు కూడా నీవు విశ్వాసము లేకుండా విశ్వాసమును కోల్పోతున్నావేమో, నమ్మడం లేదేమో. నీ సమస్యలో నుంచి కూడా దేవుడు విడిపిస్తాడని నీవు నమ్మినప్పుడే నీ విశ్వాసము ద్వారా నీవు నీ సమస్య నుంచి విడిపించబడతావు. నీకు ఏ సమస్యలో నీవు ఉన్నావో ఆ సమస్య నుంచి పూర్తిగా నీవు విడిపించబడి సమాధానమును నీవు దేవుని ద్వారా పొందుకుంటావు. నీవు నమ్మినప్పుడు మాత్రమే, విశ్వాసం ఉంచినప్పుడు మాత్రమే. 12 సంవత్సరాల నుంచి ఎన్నో రకాలుగా సమస్యలను అనుభవించిన స్త్రీ దేవుని సన్నిధికి విశ్వాసంతోని వచ్చినట్టుగా నీవు కూడా నీ సమస్యలతో కృంగిపోతున్న ప్రియ సహోదరి సహోదర, నీవు విశ్వాసము కలిగి దేవుని సన్నిధికి వచ్చినట్టయితే, దేవుని దగ్గరకు వచ్చినట్టయితే, దేవుని నీవు నమ్మినట్టయితే నీవు తప్పకుండా నీ సమస్య నుంచి విడిపించబడతావు.
నీకు ఏ సమస్య ఉన్నను, ఎన్ని సంవత్సరాల నుంచి ఆ సమస్యలతో నువ్వు సతమతం అవుతున్నను కూడా ఆ సమస్య నుంచి నీవు తప్పకుండా విడిపించబడతావు. అది వాక్యం సెలవిస్తా ఉన్నది. 12 సంవత్సరాల నుంచి ఒక వ్యాధితో, ఒక బాధతో, ఒక వేదనతో ఉన్నటువంటి ఆ స్త్రీ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆమె స్వస్థత కలిగినట్టుగా, స్వస్థపరచబడ్డట్టుగా, ఆమె విశ్వాసమే ఆమెను స్వస్థపరిచినట్టుగా. మరి దేవుడు ఆమెను రమ్మని చెప్పలేదు, కానీ నేను నిన్ను ముడతాను, నీకు స్వస్థత కలిగిస్తాను అని ఆమెతో మాట్లాడలేదు. కానీ తనంతట తానే వచ్చి మరి యేసు ప్రభు యొక్క వస్త్రమును తాకినట్టుగా, ముట్టినట్టుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాము. అంత విశ్వాసముతో వచ్చినటువంటి స్త్రీ స్వస్థపరచబడ్డది. అదేవిధంగా నీవు కూడా నీ సమస్యలతో కృంగిపోతున్న నీవు కూడా ఆ సమస్య నుంచి విడిపించబడి సమాధానము కలగాలంటే నీవు విశ్వాసము కలిగి ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. సంఘము అపోస్తల కార్యములో సంఘము ప్రార్థన చేస్తూ ఉన్నది, కానీ పేతురు వచ్చిందంటే నమ్మటం లేదు. అలాంటి అపనమ్మకము నీవు కలిగి ఉండకూడదు. అందుకనే వాక్యములో లూకా సువార్త 9:41లో విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా, నేను ఎంతకాలము మీతో కూడా ఉండి మిమ్మను సహింతును అని మరి దేవుడు మాట్లాడినట్టుగా అక్కడ వాక్యము మనకు కనిపిస్తూ ఉన్నది. విశ్వాసం లేని వారంలా మనము ఉండకుండా విశ్వాసము కలిగినటువంటి వ్యక్తిగా మనం ఉండి సమాధానం పొందాలని ఈ సమయమందు దేవుని వాక్యమును ఆ ద్వారా మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడి ఇటు వాక్యమును దీవించి ఆశీర్వదించి మన వినికిడిలో ఫలింప చేయునుగాక. మరి ఈ వాక్యం విన్న మిమ్మల్ని బలపరిచి దేవుడు దీవించి ఆశీర్వదించి మీ సమస్యల నుంచి విడిపించునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు.